ఇరవై నాలుగు గంటలు కదా చెప్పేశారా స ఇంకొకటి ఇప్పుడు నితిన్ తను కంటిన్యూస్గా సక్సెస్ అన్నదానికి చాలా దూరం అయిపోయాడు ఇప్పుడు అతన్ని ఏ విధంగా ప్రజెంట్ చేద్దాం అనుకున్నా కూడా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఇద్దరికి కూడా అదొక పెద్ద ఛాలెంజ్ ఈ సినిమాలో నితిన్ అనే ఒక హీరోకి అంటే ఫ్లాప్స్తో ఉన్న హీరోని తీసుకొచ్చి మీరు చేస్తున్నారు సినిమా వాట్ ఈస్ యువర్ ఛాలెంజ్ అంటే అంటే ఎప్పుడండి ఇక్కడ వాళ్ళు హీరోలు చిన్న హీరో కానీ రేంజ్ హీరో కానీ స్టార్ హీరో కానీ వాళ్ళు హీరోలు ఆ హీరో సినిమా ఎందుకు ఫ్లాప్ అవుద్ది అందరు ఫ్లాఫ్లు తీస్తారు కదా ఎందుకు ఫ్లాప్ అవుతుంది సినిమా నచ్చకపోతే ఫ్లాప్ అవుతుంది అంటే ఏం నచ్చకపోతే కథ నచ్చకపోవచ్చు లేకపోతే హీరో క్యారెక్టరైజేషన్ నచ్చు కథ ఫస్ట్ బేస్ఇజ్ కథ ఎవరు ఏమి చేసినా కథ సరిగ్గా లేకుంటే ఆ హీరోది ఆ సినిమా వర్కౌట్ అవ్వదు ఇది హిస్టరీ ఇప్పుడు కాదు తెలుగు సినిమా పుట్టిన ఎనభై ఏళ్ళ నుంచి ఇది అదే కథ చెప్పడం అంటే కథ కానీ కథనంతో కానీ ప్రేక్షకుణ్ణి మనం ఇన్వాల్వ్ చేయడం కదా సో అందుకే అది అది కరెక్ట్గా లేక లేకుంటే ఫ్లాఫ్ అవుతుంది వన్ టూ మీరు ఇందాక అన్నారు అంటే హీరో క్యారెక్టరేషన్ బాగా లేకుంటే కథ బాగుండి కొన్ని హీరో క్యారెక్టరేషన్ అనేది నేను అది నమ్మను ఇలా ఎందుకు నేను నమ్మను అంటే మీరు కథ కరెక్ట్ చెప్పినప్పుడు ప్రేక్షకుడు కథనే ట్రావెల్ అవుతాడు అక్కడ ఉన్న పాత్రల్ని ట్రావెల్ అయిపోతాడు కథనే సరిగ్గా లేదనుకో మీరు ఎవరున్నా ఫ్లాఫీ చేస్తారు స్టార్ హీరోల్ని చూసాం మిడ్ రేంజ్ హీరోని చూసాం చిన్న హీరోల్ని చూసాం మామూలు సినిమాలు కూడా చూసాం అల్టిమేట్ ఇస్ అ స్టోరీయే ఆ స్టోరీ ఇప్పుడు మీరు అన్నారు సినిమా మారిపోయింది ఎస్ మారిపోయింది మారిపోయిన సినిమా ని అర్థం చేసుకొని ప్రేక్షకుడు థియేటర్కి వచ్చిన తర్వాత ప్రేక్షకుడిని ఎలా ఎంగేజ్ చేశాం నువ్వు సంక్రాంతికి వస్తున్నాముంది దానికంత ముందు వెంకటేష్ గారు ఒక సినిమా చేశారు అది డిజాస్టర్ అయింది సినిమా డిజాస్టర్ అయింది ఆడలేదు మానింగ్ షోతోనే సూపర్ ఫ్లాప్ టాక్ వచ్చింది దాని తర్వాత సంక్రాంతికి వస్తున్నాం చేశాం జనాలు ఎందుకు వెయిటింగ్లో ఉండే సినిమా అంత పెద్ద హిట్ చేశారు అనిల్ రావుపుడి వెంకటేష్ గారిని చుట్టూ అల్లిన కథని పెట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేసిన విధానము మార్నింగ్ షో లే ఫుల్ స్టోని ఐదు గంటలకే షోలు పడిపోయాయి కదా అంటే ఓ క్లాక్కుండా ఓపెనింగ్ పబ్లిసిటీతో అక్కడ ఉన్న కంటెంట్ కనెక్ట్ అవుతే ఓపెనింగ్స్ వస్తాయి మీరు ఎంతనే చేయండి పబ్లిసిటీ మనం ఇస్తున్న పబ్లిసిటీ లో కంటెంట్ ప్రేక్షకుడికి నచ్చాలి సంక్రాంతికి వస్తున్నాం నచ్చి నవ్వుకున్నారు కాబట్టి వాళ్ళు పరిగెత్తుకుంటా ఐదు గంటలకు వచ్చారు కరెక్ట్ ఒక స్టార్ హీరోకి వచ్చినట్టు ఐదు గంటలకు వచ్చేసారు కరెక్ట్ సో మరి అంతకుముందు ఫ్లాఫ్ కదా అదే సూపర్ హిట్ కదా సో అల్టిమేట్ డైరెక్టర్ ఎంచుకొని చెప్పిన విధానంలోనే ఆధారపడి ఉంటాయి అంటే ఇప్పుడు డైరెక్టర్ చెప్పడం అన్నది లేకపోతే నిర్మాత డైరెక్టర్ చెప్పిన కథని ఒప్పుకోవడం అన్నది దానికన్నా ముందు ఈ యంగ్ హీరోలు మెయిన్గా పెద్ద హీరోల సంగతి పక్కన పెట్టి యంగ్ హీరోలు అందరూ కూడా వాళ్ళ సొంతంగా కథ రాయించుకోవడం వాళ్ళకి కావలసినట్టుగా సీన్లు రాయించుకోవడం పంచి డైలాగులు వాళ్ళు అప్పుడు ఫ్లాప్ అవుద్ది వద్ది క్వశ్చన్ దగ్గర చెప్తాను హీరో వాళ్ళు హీరో పని చేయాలి వాళ్ళకి కావాల్సినట్టు రాపిచ్చుకున్నప్పుడు సినిమా ఫ్లాప్ మరి ఎందుకు చేస్తున్నారు చేస్తున్నారంటారా పని వాళ్ళు చేస్తారు వాళ్ళకి వాళ్ళ కోరికలు ఉంటాయి ఆ కోరికల్ని యాక్సెప్ట్ చేసే ప్రొడ్యూసర్స్ ఉంటారు దాన్ని బట్టి జరుగుతూ ఉంటాయి అంటే మీరు ఈ ఈ సినిమాలో అలాంటిది ఏదైనా జరిగింది అస్సలు అంటే అసలు నితిన్ ఇన్వాల్వ్ వేలు కాదు అస్సలు ఏమైనా ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది రామ్ చరణ్ జీరో ఇన్వాల్వ్ శంకర్ గారు చెప్పింది చేసేసి వెళ్ళిపోయాడు నాకు ఇది కావాలి అది కావాలని ఎప్పుడు చెప్పరు అలా పెద్ద డైరెక్టర్ తో పని చేసేటప్పుడు స్టార్ హీరోలు కూడా వాళ్ళు చెప్పింది చేసుకొని వెళ్తారు అంటే శంకర్ అంటే ఒక మార్క్ ఉన్న డైరెక్టర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎగ్జాంపుల్ మీరు అనే దాంట్లో కొందరు హీరోలు కూర్చోబెట్టుకొని అలా రాయించుకొని సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సక్సెస్ అయినప్పుడు బట్ మోర్ పర్సంటేజ్ అదే సక్సెస్ అయినప్పుడు ఏమవుతుంది ఆ యాంగ్ ఓవర్ స్టార్ట్ అవుతుంది సక్సెస్ అవగా ఇది నేను చేయించుకున్నా నేను చేయించుకున్నా నేను చేయించుకున్నా అనే పదం స్టార్ట్ అవుతుంది అక్కడ స్టార్ట్ ఫెయిలియర్స్ అంటే ఇప్పుడు మీరు ఒక దిల్ రాజుగా కాబట్టి మీరు అది కమెంట్ చేయగలుగుతారు ఫర్ ఎగ్జాంపుల్ మీరు దీనిలోకి దీనిలోకి ఇన్వాల్వ్ అవుతాయా కదా డైరెక్టర్ చెప్పింది చేయండి అని చెప్పగలిగే కెపాసిటీ కమెండ్ ఉండే ప్రొడ్యూసర్ మీరు బట్ అది అందరికీ కుదరదు కదా సార్ అంటే అదే అంటున్నా ఇప్పుడు కుదరదు కాబట్టి ఫ్లాఫులు వస్తాయి ఫ్లాఫ్లు తీయలేదా అన్ని ఇట్లే కాలేదు సెవెంటీ పర్సెంట్ ఇటు తీసిన థర్టీ పర్సెంట్ మాకు ఫ్లాఫులు ఉన్నాయి కదా దేనికి ఉండి సెవెంటీ పర్సెంట్ ఫ్లాఫ్లు మీరు దేనికి ఎట్రిబ్యూట్ చేస్తారు సక్సెస్ ఉంది థర్టీ పర్సెంట్ అంటే కారణం కథ అంటే మీ మీ మెయిన్ మీ ఫెయిల్యూర్ అది ఆ థర్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నా ఫెయిల్యూర్ రెండోది డైరెక్టర్ చెప్పింది నేను వినేయడం డైరెక్టర్ నన్ను కన్విన్స్ చేస్తాడు వాళ్ళ వాళ్ళు సక్సెస్ తీసేసి ఉంటారు కాబట్టి సార్ మాకు తెలుసు సార్ మొన్ననే కదా సార్ మేము సూపర్ హిట్ తీసాం మీరు మీరు కొత్తగా ఆలోచించండి రెగ్యులర్గా కాదు ఇట్లా కొత్తగా ఆలోచించాలి లేదు దీన్ని ఇలాగే చెప్పాలి అన్నప్పుడు ఫెయిల్యూర్ వస్తుంది అట్లా వచ్చినాయి ఉన్నాయి దర్శకులతో తీసినప్పుడు సినిమాలు కొన్ని ఫెయిల్యూర్ వచ్చినాయంటే అదొక రీజన్ రెండోది కథ సెలక్షన్ వాళ్ళు చెప్పినప్పుడు నేను యాక్సెప్ట్ చేసిన కథని నేను ముందుకు తీసుకెళ్లానంటే ఆ సినిమా ఆడకుంటే రెస్పాన్సిబిలిటీ నాదే అంటే ఇప్పుడు మీరు డిఆర్డి అని కొత్తగా దిల్ రాజు డ్రీమ్స్ అని స్టార్ట్ చేశారు మీరు ఈ డ్రీమ్స్ అని మీరు మొదటి నుంచి చేస్తున్న పనే కదా కొత్త డైరెక్టర్లు ఛాన్స్ ఇంకా ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్లో నాట్ ఓన్లీ డైరెక్టర్స్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ ఫిలిం ఇండస్ట్రీ సినిమా ఫీల్డ్ పైన ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకునే ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా మేము అక్కడ ఎంకరేజ్ చేస్తాం ఇన్వెస్టర్స్ ప్రొడ్యూసర్స్ ఇన్వెస్టర్స్ ఇస్ డిఫరెంట్ ప్రొడ్యూసర్స్ మీరున్నారు మీకు సినిమా తీయాలని ప్యాషన్ ఉంది మీ దగ్గర డబ్బు ఉంది కానీ ఎలా వెళ్ళాలో తెలియదు వెళ్తే మోసపోతారు అది రైటర్ రాగా మీకు తెలియదు ఆ కథ కరెక్టా కాదా తెలియదు దానికి ఎంత మార్కెటింగ్ ఉంది మీకు తెలియదు దిగేస్తారు దిగేసి మధ్యలో స్టక్ అయిపోతారు అటు వెళ్ళలేక ఇటు కంప్లీట్ చేయలేక స్ట్రగుల్ పడతారు సినిమా రెడీ అవుతుంది కొందరికి అది ఎలా రిలీజ్ చేయాలో తెలియదు అది యాక్చువల్ రీచ్ అవుద్దా లేదా కూడా మనకు తెలియదు అట్లా కోకొల్లలు సినిమాలు ఇండస్ట్రీ వాళ్ళ పక్కన పడి ఉన్నాయి సో నాకు వచ్చిన తడ్డరే మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్